హాయ్ హలో అండి, నమస్తే. Welcome back to my channel Yash ideas and vlogs. యూట్యూబ్లో యూట్యూబర్స్ ఇంత మంచి వాళ్ళు ఉంటారని అయితే నేను ఎక్స్పెక్ట్ చేయలేదు. తనకి వన్ ల్యాక్ టూ ల్యాక్స్ అట్లా subscribers అయితే ఉన్నారు. అంటే కన్ఫామ్గా అయితే నేను subscribers ఎంత ఉన్నారో చూడలే, కానీ తననైతే నేను చాలా రోజుల నుంచి అయితే ఫాలో అవుతున్నా. వాళ్ళది కూడా నర్సంపేట అంట, మాది కూడా నర్సంపేట అని చెప్పేసి మా ఫ్రెండ్ చెప్పింది అన్నట్టు తన గురించి. అయితే నేను సెర్చ్ చేసి ఆ అక్కనైతే ఫాలో అవుతున్నాను. అయితే ఏంటి అంటే అసలు ఆమెను నేను ఒక కామెంట్ అయితే పెట్టిన, అక్క నేను ఒక చిన్న బిజినెస్ చేస్తున్నాను, శారీస్ అమ్ముతున్నా, డ్రెస్ డ్రెస్సెస్ అమ్ముతున్నా అని చెప్పేసి కామెంట్లో అయితే పెట్టిన. ఇద్దరు చిన్న పిల్లలు ఇట్లా అని కామెంట్ పెట్టిన. నేను స్క్రీన్ పైన అయితే ఇస్తాను చూడండి ఒకసారి. అయితే నేను చెప్పి అక్క నా నా కామెంట్ కూడా పిన్ చేయండి అని చెప్తే ఆమెకి ఎన్ని కామెంట్స్ వచ్చినాయో తెలుసా. అన్నది చదివి మరీ ఆ అక్క నా కామెంట్ అనేది పిన్ చేసింది. ఆ అక్కకు చాలా చాలా thanks. ఒకవేళ నా వీడియో చూస్తే మాత్రం thanks అని చెప్పాలని చెప్పేసి అయితే నేను ఈ వీడియో అయితే చేశాను. ఇంత మంచి యూట్యూబర్స్ ఆమెకు అంతమంది ఈ ఈ మొన్న ఆమె ఇంటర్వ్యూ కూడా చేసింది అన్నట్టు వేరే ఛానల్లో. అంత పెద్ద youtuber అయి ఉండి మన మనల్ని గుర్తించి మన మనం అడగగానే నా కామెంట్ పిన్ చేసిందంటే ఆమె మనసు ఎంత మంచిదో ఒకసారి అర్థం చేసుకోండి. ఇంకా అలాంటి వాళ్ళు ఉంటారని అయితే నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు. చేస్తుందో చేయదో అనుకున్నా. కాకపోతే ఒక విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో అయితే నా కామెంట్ అయితే పిన్ చేసింది. చాలా చాలా thanks అక్క. అట్లానే మీరు కూడా నాకు సపోర్ట్ చేయండి. నేనైతే కొత్తగా శారీస్ అండ్ డ్రెస్సెస్ అయితే బిజినెస్ అయితే చా స్టార్ట్ చేశాను. మంచి క్వాలిటీలో అయితే తెస్తున్నాను. కాబట్టి నాకు మీరు అందరూ సపోర్ట్ చేస్తే నేను తక్కువ ప్రైస్లో మంచి మంచి కలెక్షన్స్ అయితే తీసుకొస్తాను. ఖచ్చితంగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఇంతసేపు వీడియో చూసారు కదా, ఒక చిన్న లైక్ చేయండి. Thank you, bye bye. అట్లనే మన ఇన్స్టా పేజ్ నేమ్ వచ్చేసి యష్ కలెక్షన్స్, ఫాలో అవ్వండి. బాయ్.